Welcome to VVB 9 NEWS channel. Vallapurapu వారి మానసపుత్రిక VVB 9 NEWS channel. నాయి బ్రాహ్మణ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సర్వీస్ వారి ఆధ్వర్యంలో గుంటూరులో వైభవంగా నాయి బ్రాహ్మణ ఆత్మీయ సమావేశం. నాయి బ్రాహ్మణ సంఘాలు ఎవరికి వారు నేనే అనే భావనను వీడి మనమందరం ఒకటే అన్న నినాదంతో కలిసికట్టుగా కృషితో అభివృద్ధి పథం వైపు నడవాలని నాయి బ్రాహ్మణుల ముద్దుబిడ్డ కెవి మోహనరావు ఐపీఎస్ నేటి సన్మాన గ్రహీతలను వారు కోరారు. ఇటీవల గుంటూరు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నాయి బ్రాహ్మణుల ఎంప్లాయీస్ వెల్ఫేర్ సర్వీస్ ఆధ్వర్యంలో శుభాపతి కెవి శ్రీనివాసరావు ఐపీఎస్తో పాటు పలువురిని సత్కరించారు. ఈ సందర్భంగా కెవి మోహన్ రావు మాట్లాడుతూ నాయి బ్రాహ్మణులు అన్ని రంగాల్లో రాణించగల నేర్పు ఉన్నవారని తెలిపారు. మరికొన్ని విషయాలు వారి మాటల్లో విందాం.
గారు, ఆకునూరి అరుణ గారు బొకే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. Now I request Shri Sivaprasad గారు, పివి శివప్రసాద్ గారు, అసిస్టెంట్ కమిషనర్. కవి మరొక కవిని సత్కరిస్తున్నారు.
సార్, సార్, అది చూడండి, చూడండి.
కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నమస్కారాలు. వి రామారావు గారు ఐఏఎస్, అలాగే నేటి సన్మాన గ్రహీతలు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలు, అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, శుభాభినందనలు. న్యూస్ గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఒకప్పుడు తక్కువ మెంబర్స్తో స్టార్ట్ అయింది. ఈరోజు దాదాపుగా 900 దాటి.
చేరడం జరిగింది. న్యూస్ ముఖ్య ఉద్దేశాలు కూడా మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే మనం అందరం స్కాటర్డ్గా అక్కడక్కడ కొన్ని డిపార్ట్మెంట్లో ఎక్కడో ఒంటరిగా ఉంటాము. అలాంటి వాళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చింది news. Different departments, school teachers కావచ్చు, కానిస్టేబుల్స్ కావచ్చు, ఇంకెక్కడైనా ఇది ఏ డిపార్ట్మెంట్లో ఉన్నా కూడా చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళకు ఏదైనా సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలో, ఎట్లా బయటపడాలో తెలియదు. అలాంటప్పుడు వాళ్ళ సమస్యని ఆ న్యూస్, అందులో రిటైర్డ్ ఆఫీసర్స్ కూడా చాలా మంది ఉన్నారు, ఎక్స్పీరియన్స్డ్ ఆఫీసర్స్. వాళ్ళ యొక్క ముఖ్యమైన సూచనలు, సలహాలు పాటించినట్లయితే ఆ సమస్య నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. వే అవుట్ వాళ్ళు తెలియజేస్తారు. ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఎప్పటి నుంచో పనిచేసి, వాళ్ళు ఎన్నో కష్టాలు అనుభవించి, సమస్యకి పరిష్కారాలు కనుక్కొని ఉంటారు. కాబట్టి వాళ్ళ దగ్గర వాళ్ళ యొక్క అంటే వెళ్ళిన త్రోవ దాన్ని పట్టుకొని పోయినట్లయితే మన సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఒక్కొక్కసారి డైరెక్ట్గా కూడా వాళ్ళ సహాయం చేయడానికి ఆ గ్రూప్లో ఉన్న పెద్దలు సహాయం చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి న్యూస్లో మరింత మంది సభ్యులు చేరాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ రామారావు గారు చెప్పినట్టు విజయవాడలోనే న్యూస్ ప్రోగ్రామ్స్ ఎక్కువగా నిర్వహించే వాళ్ళం. ఇది ఫస్ట్ టైం విజయవాడ నుంచి బయటకు వచ్చి గుంటూరులో కూడా పెట్టడం జరిగింది. ఇంతమందిని చూడడం నాకు చాలా ఆనందదాయకం. ఇంతమంది మెంబర్స్లో రెస్పాన్స్ రావటం అనేది. ఇంకా చాలామంది చాలామంది ఉన్నారు. ఎంప్లాయీస్ కానివ్వండి, ఇంకా వివిధ ప్రొఫెషన్స్లో డాక్టర్స్ గాను, ఇంకేదైనా కాంపౌండర్స్ గాను, ఆర్ఎంపీస్ గాను చేసుకుంటూ ఉంటారు. విలేజెస్లో, డిపార్ట్మెంట్లో కానివ్వండి, విలేజ్లో కానివ్వండి, ఏది వ్యాపారంలో కానివ్వండి, ఎక్కడైనా సరే స్ట్రగుల్ అవుతూనే ఉండాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా అలా స్ట్రగుల్ అయ్యి వచ్చిన వాళ్ళే. మనకి ఎవరో గాడ్ ఫాదర్స్ లేరు, రాజకీయ బలం అంతకన్నా లేదు, కుల బలం కూడా లేదు. అయినప్పటికీ కూడా వాళ్ళ యొక్క జాబ్స్లో కానీ వృత్తుల్లో కానీ స్వయం కృషితో పైకి వచ్చిన వాళ్ళే ఇక్కడ ఉన్నారు. ఇంకా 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 మనకి అవకాశాలు రావాలి అంటే ఒక గ్రూప్గా యునైటెడ్గా ఉండాలి. మీకు అందరికీ తెలుసు, సుమతి శతకం చెప్తుంటాడు, చలి చీమల చేత చిక్కి సావదు సుమతి. చిన్న చిన్న చీమలే కలిసి దాన్ని ఏ విధంగా ఓడిస్తాయి మీ అందరూ చిన్నప్పుడు చదువుకుని ఉంటారు. ఆ విధంగానే మనం అందరం కలిసికట్టుగా ఉన్నట్లయితే ఏదైనా సమస్యని పరిష్కరించుకోవడానికి. ఇప్పుడంతా కూడా డెమోక్రసీలో ఏంటంటే షో ఆఫ్ ఫోర్స్, ఎవరికి ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉందో, ఎట్లా ఓట్ బ్యాంక్ మనం తెచ్చుకోలేము, కానీ అందరం యునైటెడ్గా ఉన్నట్లయితే డిపార్ట్మెంట్లో కొన్ని సమస్యలకి పరిష్కారం ఏర్పడుతుంది. మనకి రావాల్సిన అర్హత కలిగిన పోస్టింగ్లు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, ప్రమోషన్స్ కానివ్వండి, మెడల్స్ కానివ్వండి, అవార్డ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఇంత చక్కటి ప్రోగ్రాము ఏర్పాటు చేసిన న్యూస్ మెంబర్లందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఐక్యత ఇట్లానే ముందు కూడా కొనసాగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
సత్కరిస్తున్నారు.
అత్యుత్తమ వృత్తిగా భావించే వైద్యునిగా జీవన ప్రయాణం ప్రారంభించి ఆ తర్వాత ఉన్నతాధికారిగా ప్రజలకు సేవలందించాలనే లక్ష్యంతో పోలీస్ శాఖలో ప్రవేశించి సమర్థత కలిగిన అధికారిగా గుర్తింపు పొందారు. నేడు ఇండియన్ పోలీస్ సర్వీస్ లో ప్రవేశించి ఐపీఎస్ అధికారిగా అయిన మీకు హృదయపూర్వక అభినందనలు. మీ జననం మీ గ్రామానికి గర్వకారణం. సుగంధాలకు నిలయమైన గుంటూరు జిల్లా వెనిగండ్ల గ్రామంలో ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు.